హలో, నేను cs rao. రాష్ట్రానికి ఏదైనా మంచి చేసినటువంటి లీడర్ ఉన్నారు అని అంటే అది జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పేసి ఆయనకై ఆయన భావిస్తూ ఉంటారు. అందుకే ఆస్కార్ లాంటి అవార్డులు తనకే ఇవ్వాలి, అవేమన్నా ఉంటే అని చెప్పి తను కోరుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో ఆయన ఈ పీపీఎల్కి సంబంధించి అలాగే సెకీతోటి కుదుర్చుకున్నటువంటి ఒప్పందం మీద అమెరికా కోర్టులు ఈయన అవినీతికి పాల్పడ్డారు, ఈయన ప్రభుత్వం అవినీతి కార్యక్రమాలకు పాల్పడింది, అక్రమాలకు పాల్పడింది, లంచాలకు పాల్పడింది అని చెప్పి వచ్చినటువంటి న్యూస్. దానికి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టి అసలు తక్కువ రేటుకు వచ్చేటువంటి విద్యుత్ ఒప్పందాలను కుదుర్చుకున్నాను ఆదానితోటి, తక్కువ ఖర్చుతోటి కుదుర్చుకున్నటువంటి ఈ ఒప్పందాలను తప్పుపడుతుంది తెలుగుదేశం పార్టీ. అసలు ఆ ఒప్పందాలు చేసుకున్నందుకు తనకి ఆస్కార్ అవార్డు లాంటివి ఇవ్వాలి, కానీ విమర్శలు ఇస్తుంది ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వం అని చెప్పి ఆయన బాధపడ్డారు. అలాగే లిక్కర్ స్కామ్, లిక్కర్కి సంబంధించినటువంటి స్కాము మీద సిట్ వేసింది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం. సిట్ వేసినటువంటి కొన్ని గంటల్లోనే tadepalli ప్యాలెస్ ముందు ఫైల్స్ కాలిపోయాయి. ఇవన్నీ చూసిన తర్వాత అసలు లిక్కర్ స్కామ్కు సంబంధించి వివరాలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి తాజాగా ప్రెస్ మీట్లో. గవర్నమెంట్ చేత అమ్మించాను నేను, అలాగే తక్కువ ధరకు అమ్మించాను లిక్కరు, అలాంటప్పుడు అసలు నేను మేలు చేశానా కీడు చేశానా ఆంధ్రప్రదేశ్ సమాజానికి అని చెప్పి ఆయన అడుగుతూ ఉన్నారు. మేలు చేసినటువంటి తనని తన విధానాల మీద సిట్టు వేయటం ఏంటి? అసలు మేలు చేస్తే అవార్డులు ఇవ్వాలి కదా, అసలు విచారణలు ఏంటి అని చెప్పి ఆయన ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నారు. ఏదో ఒక రకంగా డైవర్షన్ పాలిటిక్స్ నడిపేటువంటి క్రమంలోనే ఎవరో ఒకరిని ఏదో ఒక కేసులో ఇరికించేసి ప్రజల మైండ్ని డైవర్ట్ చేస్తున్నారు, సూపర్ సిక్స్లు ఇవ్వకుండా. కానీ ఆంధ్రప్రదేశ్కి తాను మేలు చేశాను, విద్యుత్ ఒప్పందాల విషయంలో కానీ లిక్కర్కి సంబంధించినటువంటి అమ్మకాలలో కానీ తాను మేలు చేశాను, తక్కువ ధరకే లభించేలా చేశాను. మరి తక్కువ ధరకు లభించేలా చేసినప్పుడు అవార్డులు ఇవ్వాల్సింది పోయి విచారణలు కేసులు పెడుతున్నారు, ఇంతకన్నా అన్యాయం ఏమన్నా ఉందా అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాదు, మిథున్ రెడ్డికి ప్రమేయం ఏముంది అసలు? మిథున్ రెడ్డి ఎక్కడో లోక్సభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్ష నేత, ఆయనకి ఏం సంబంధం లిక్కర్ స్కామ్ తోటి? ఎక్కడో లోక్సభలో విపక్ష నేతగా ఉన్నటువంటి, లోక్సభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్ష నేతగా ఉన్నటువంటి మిథున్ రెడ్డికి ఏం సంబంధం లిక్కర్ తోటి అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాడు.
అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నాడు, ఆయనకి ఏం సంబంధం లిక్కర్ తోటి అని చెప్పి అటు పెద్దిరెడ్డికి మిథున్ రెడ్డికి క్లీన్ చిట్ ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఆయన చెప్పిన దాని ప్రకారం పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అప్పట్లో ఒకవేళ పంచాయతీరాజ్ శాఖ లేదంటే ఆయన నిర్వహించినటువంటి అటవీ శాఖ లేదంటే ఇతరత్ర శాఖలు ఏవైతే ఉన్నాయో ఆయన పరిధిలో పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ వాటిల్లో ఏదైనా జరిగితే ఆయన బాధ్యుడు, కానీ మిగతా వాటిల్లో ఏం సంబంధం ఆయనకి అనేది ఆయన తీసుకున్నటువంటి లాజిక్. ఓకే, అలాగే మిథున్ రెడ్డి లోక్సభలో వైసీపీ పక్ష నేత, మరి ఆయనకేం సంబంధం? ఢిల్లీలో ఎంపీ ఆయన, ఇక్కడ జరుగుతున్నటువంటి దానికి ఏం సంబంధం అని అంటారు. కరెక్టే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం మనం ఆ ప్రాతిపదికన తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, IT శాఖ మంత్రిగా లోకేష్ గారు ఉన్నారు. మరి ఈ ఫైబర్ నెట్ కేసులతో కానీ వీటన్నిటితో చంద్రబాబు నాయుడుకి ఏం సంబంధం? చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు అప్పట్లో? చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు జైల్లో ఎందుకు పెట్టాల్సి వచ్చింది ఫైబర్ నెట్ కేసులో? అనేకమైన కేసులు, ఫైబర్ నెట్ కేసులు కానీ ఇంకా 4-5 కేసులు పెట్టారు కదా, మొత్తం సిఆర్డిఏ కేసులు, తర్వాత అమరావతి రాజధానిలో జరిగినటువంటి ఇన్సైడర్ ట్రేడింగ్ అని చెప్పి కేసు పెట్టారు. ఇవన్నీ కూడా మరి చంద్రబాబు నాయుడుకి ఏం సంబంధం? అంటే ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఏ డిపార్ట్మెంట్లో ఏం జరిగినా కానీ ముఖ్యమంత్రికే సంబంధం కాబట్టి ముఖ్యమంత్రిని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు అని చెప్పి అనుకుందాం. మరి ఇప్పుడు ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించి మిథున్ రెడ్డికి పెద్దిరెడ్డికి సంబంధం లేనప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డికే కదా సంబంధం ఆయన చెప్పిన దాని ప్రకారం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పుడు విచారణ సాగించాలనేది ఆయన పరోక్షంగా చెప్తున్నటువంటి మాట ఏమో మరి. అందుకే tadepalli ప్యాలెస్ వైపు ఆ లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి విచారణ చూస్తూ ఉన్నటువంటి క్రమంలోనే అక్కడ ఫైల్స్ తగలబడ్డాయి. కొన్ని గంటల వ్యవధిలోనే ఉదయం డిసైడ్ చేశారు సిట్ ఏర్పాటు చేస్తూ లిక్కర్ దాని మీద విచారణకి, సాయంత్రం ఫైల్స్ తగలబడ్డాయి. మరి ఆ ఫైల్స్ తగలబడ్డప్పుడు విచిత్రమైనటువంటి పరిణామం అక్కడ నెలకొంది. వాళ్ళు ఏమంటున్నారు, కావాలని తగలబెట్టారు, కొంతమంది కుట్ర చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ను తగలబెట్టడానికి కుట్ర చేశారని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తూ ఉన్నారు. అదే నిజం అనుకుంటే అక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి భద్రతా సిబ్బంది వీడియోలు ఎందుకు షూట్ చేస్తున్నారు? ఆ ప్రమాదాన్ని నివారించాలి కదా, నివారించేటువంటి ప్రయత్నంలో ఆ మంటల్ని ఆర్పాలి కదా, మరి వీడియోల్లో ఎందుకు తీస్తున్నారు? ఒక ఇద్దరు సెక్యూరిటీ సిబ్బంది ఆ మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తుంటే మిగతా నలుగురు అక్కడ ఉండేటువంటి వాళ్ళు వీడియోలు తీస్తున్నారు. ఎందుకు తీస్తున్నట్టు? అసలు సెక్యూరిటీ చేయాల్సిన పని చేశారా? ఎందుకు చేయలేకపోయారు? పోనీ ఆ ఫైల్స్ బయటికి ఎందుకు వచ్చినాయి? అసలు ఇంట్లో ఉండాల్సిన ఫైల్స్ బయటికి ఎందుకు వచ్చినాయి? బయట ఎందుకు తగలబెట్టారు? అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి. సీసీ కెమెరాల్లో మొత్తం చూస్తే అసలు ఆ ఫైల్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి ఆ ఇంటి ముందుకి?
ఎవరు తీసుకొచ్చారు, ఎప్పుడు తగలబెట్టారు అనేది సీసీ కెమెరాలో ఉంటుంది కదా. మరి ఆ సీసీ కెమెరాలో ఫుటేజ్ని బయట పెడతారా ఇప్పుడు? ఆ సీసీ కెమెరాలో ఫుటేజ్ని కనుక బయట పెడితే ఏ క్షణంలో ఎవరు వచ్చి ఆ ఫైల్స్ని తగలబెట్టారు, ఎవరు తగలబెట్టారు, ఇవన్నీ బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది కదా. మరి దానికి ఒప్పుకుంటారా? దానికి ఒప్పుకునే అవకాశం ఉందా అని అంటే లేదు. ఒకవేళ కేసు సుమోటోగా నమోదు చేసుకొని విచారణ కనుక చేస్తే దాని మీద కక్ష సాధింపు అని అంటారు. మదనపల్లిలో ఫైల్స్ తగలబెట్టారు, అక్కడ ప్రీహోల్డ్ చేశారు ల్యాండ్స్, ప్రీహోల్డ్ చేసి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు అనేది ఆరోపణ. కొన్ని వేల ఎకరాలని ప్రీహోల్డ్ చేసి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. దాని మీద విచారణకి వేయగానే అక్కడ ఉన్నటువంటి ఫైల్స్ అన్ని తగలబడిపోయాయి, రాత్రికి రాత్రి తగలబడిపోయినాయి మదనపల్లిలో. మదనపల్లి ఫైల్స్ కేసు అది. మరి అక్కడ ఎవరు తగలబెట్టారో ఏంటనే దాని మీద విచారణ కొనసాగుతుందని, అది కూడా రాజకీయ కక్ష అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం అన్నారు 2019 ఎన్నికల్లో. జనం నమ్మారు, ఓట్లేశారు. మద్యపానాన్ని నిషేధించారా అని అంటే నిషేధించాల. నిషేధించకపోగా ఆయన ఏం చేశారు, మొత్తం ప్రభుత్వ షాపులు పెట్టేసి అమ్మేశారు. ఆయనే అమ్మారు, ఆయనే సొంత బ్రాండ్లు తయారు చేశారు. డిస్టిలరీస్ అన్నింటిని కూడా ఆయనే ఓన్ చేసుకుని అమ్మారు అనేది ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణ. పైగా ఆయన ఏమన్నా ఆన్లైన్ పేమెంట్సా? కాదు, కరెన్సీ. మరి ఆ కరెన్సీ అంతా ఎటుపోయింది? ఆ కరెన్సీని కంటైనర్లో ఎక్కడికో పంపించారని చెప్పి న్యూస్ వచ్చింది కదా. మరి దీని మీద ఎంక్వైరీ నడుస్తున్నటువంటి క్రమంలో తగలబడినటువంటి ఫైల్స్ ఏంటి, అసలు ప్యాలెస్ వెలుపల ఆ ఫైల్స్ ఎందుకు తగలబడ్డాయి, ప్యాలెస్ లోపల ఏం జరుగుతుంది, వీటన్నిటి మీద విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉందా లేదా అని అంటే, ఒకవేళ సుమోటోగా తీసుకుని విచారణ జరిగితే దాన్ని రాజకీయ కక్ష అని చెప్పి ప్రొజెక్ట్ చేస్తున్నారు. లేదు విచారణ చేయకపోతేనేమో ప్యాలెస్ని తగలబెట్టడానికి ఒక హత్య కుట్ర చేస్తున్నారు, హత్యలకి ఆయన కుట్ర చేస్తూ ప్యాలెస్ని తగలబెట్టిన ప్రయత్నం చేస్తున్నారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. మరి ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేయాలి? విచారణ చేయాలా లేదా విచారణ చేయకుండా కాముగా ఉండాలా? ఈ సందిగ్ధంలో ఈ ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వం కూడా సందిగ్ధంలో నడుస్తుంది. 7 నెలలు అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఏ కేసుని కొలికి తీసుకురాలేకపోతుంది. ఇప్పుడు లిక్కర్కి సంబంధించినటువంటి దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు కుంభకోణం, దానికి సంబంధించి కొన్ని వేల కోట్ల రూపాయలు దేశం దాటి వెళ్ళిపోయే డబ్బులు అని చెప్పి అంటున్నారు. మరి ఆ అమౌంట్ అంతా ఎటుపోయింది, ఎక్కడికి పంపించారు, ఎవరు పంపించారు, ఎవరికి పంపించారు, అసలు ఆ లెక్కలేంటి, ఎంత అమ్మారు లిక్కరు, ఎంత జమ అయింది, ఇవన్నీ ఉండాలి కదా. మరి అవన్నీ ఉండాలంటే ఫైల్స్ ఉండాలి కదా. మరి ఫైల్స్ తగలబెడితే మరి దాన్ని ఏ కేసు కింద తీసుకోవాలి? మరి ఇప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వం ఈ కేసుని చూసి చూడనట్టు వదిలిపెడుతుందా, లేదంటే నిగ్గు తేల్చేటువంటి అవకాశం ఉందా లిక్కర్ స్కామ్కి సంబంధించిన దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.